Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. మార్గాలు ఎన్నో కానీ గమ్యం మాత్రము ఒక్కటే. మార్గాలు ఎన్నో కానీ గమ్యం మాత్రం ఒక్కటే. ఏమిటా మార్గాలు, ఏమిటా గమ్యము చూద్దాము. బోధకులు ఎందరో కానీ బోధించేది ఒక క్రీస్తు ప్రభువును మాత్రమే. అనేక విధములుగా వారు బోధించేవారు కానీ మార్గం చూపేది మాత్రం క్రీస్తు కొరకే. ఏ దారిలో వెళ్ళినా చివరికి గమ్యం ఒకటే. ఎలా బోధించినా మరియ తల్లి ఉంది అన్నా లేదు అని కొన్ని సంఘాలు అన్నా, కొన్ని సంఘాలు ఉంది అన్నా కొన్ని సంఘాలు లేదు అన్నా, కుమారుడు పరిశుద్ధాత్మదేవుడు తండ్రి అని ఇట్లా అనేక విధాలుగా బోధించిన ఎన్ని సంఘాలు తండ్రినే కొన్ని యెహోవాని బోధిస్తారు, కొంతమంది కుమారుణ్ణి బోధిస్తారు, కొంతమంది పవిత్రాత్మను బోధిస్తున్నారు. ప్రియా సహోదరి సహోదరుడా, ఇంత బోధించినను తండ్రినే బోధించిన ఫాదర్స్ అయినా, సిస్టర్స్ అయినా, బిషప్ గారైనా, పాస్టర్స్ అయినా, పాస్టర్ అమ్మగారులైనా ఎవరైనా సరే ఈనాడు కొత్తగా పాస్టర్స్ అయిన వారు కానీ పాత వారే కానీ అందరూ కూడా ఎవరి వద్దకు మార్గం చూపిస్తున్నారు? మార్గాలు ఎన్నో కానీ గమ్యం ఒక్కటే అంటున్నారు. ఏంటిదంటే దేవుని, క్రీస్తు దేవుని ప్రతి ఒక్కరికి తెలియజేయటమే గమ్యము. మార్గాలు ఎన్నో విధాలు. అందుకనే ఎవరైనా సరే పాస్టర్స్ అయినా, ఫాదర్స్ అయినా, సిస్టర్స్ అయినా, బ్రదర్స్ అయినా, మరి అమ్మగారులు, పాస్టర్స్ ఇలా ఎంతోమంది వస్తున్నారు. యవ్వనస్తులు, చిన్న పిల్లలు కూడా బోధిస్తున్నారు. కానీ వారందరూ చూపించేది ఒక్కరినే బోధిస్తున్నారు, ఆయనే యేసు. ఎందరో ప్రవక్తలు కానీ ఒక్కరికే స్తుతి, ఆ ఒక్కరినే బోధించేది. ఏ మార్గంలో వెళ్ళినా మనం చివరికి అనుకున్న గమ్యం చేరాలి. ఆ గమ్యము యేసే. యోహాను, మరియ తల్లి, ఎలిజబెతు, జెకర్యా, అన్నమ్మ, యోసేపు, గొల్లలు, జ్ఞానులు, అందరి మార్గాలు వేరు వేరు కానీ గమ్యం మాత్రం క్రీస్తు ప్రభువే. మరియ తల్లి, ఎలిజబెతమ్మ, మరి గాబ్రియేలు దేవదూత, మరి జ్ఞానులు, గొల్లలు, యోసేపు, ఎలిజబెతు, జెకర్యా, ఇట్లా యోహాను అందరూ కూడా వారి వారి యొక్క గమ్యము ద్వారా క్రీస్తు ప్రభుని చూపిస్తున్నారు లోకానికి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ చూపించిన వారిని మనము పట్టుకొని వేలాడకూడదు. ఆ చూపించినటువంటి ఆ మార్గంలో మనము ఆ యొక్క క్రీస్తు ప్రభువుని బోధించాలి, క్రీస్తు ప్రభువుని తెలియజేయాలి. ప్రియ సహోదరి సహోదరుడా, అందరి మార్గాలు వేరు వేరు కానీ గమ్యం మాత్రం క్రీస్తు ప్రభే. అందరూ చెప్పేది ఒక్కటే, క్రీస్తు ప్రభువు జన్మించాడు, రక్షకుడు ఆయనే నేడు మన కొరకు పుట్టి ఉన్నాడు, మన మన పాపాలను నిర్మూలించటానికి మన కొరకే ఈ లోకంలో పుట్టి ఉన్నాడని ఎవరు తెలిపారు? యోహాను గారు, మరియ తల్లి, యోసేపు, ఎలిజబెతు, జెకర్యా, మరి యోహాను, మరి హన్నా, ఇట్లా ఇలా అందరూ, సీమోను, సిమియోను, మరి ఇంకా ఈ గాబ్రియేలు దేవదూత, వీళ్ళందరూ తెలియజేసింది ఏంటంటే క్రీస్తు ప్రభు నేడు మీ అందరి పాపాల కొరకు ఆయన మానవులను పాపముల నుండి రక్షించటానికి శిలువ మరణం పొంది మూడో దినమున తిరిగి లేచి రక్తం చిందించి ప్రాణమర్పించి తిరిగి లేవడానికి, మీ పాపాలను పరిహరించడానికి ఆయన ఈ లోకంలో పుట్టి ఉన్నాడు అని ఒక శుభవార్తలు తెలియజేశారు. ఆఖరికి హేరోదు కూడా పగతో చెప్పిన మాట ఏంటంటే, రాజును నేను, నన్ను మించిన రాజు పుట్టాడా అని ఆయన కూడా క్రీస్తు ప్రభువుని రాజుగా అంగీకరించాడు. పగతోని కూడా ఆ రాజు క్రీస్తు ప్రభు అని అంగీకరించలేక భయముతో ఎన్నో మార్గాలు ఎతికాడు అతనిని చంపాలి అని. హేరోదు కూడా మార్గాలు ఎన్నో, గమ్యం ఒక్కటే, ఆయనే క్రీస్తు. క్రీస్తు ప్రభు సంఘము, పరిశుద్ధాత్మ సంఘము, యెహోవా సంఘము అన్నీ ఒక్కటే, ఒక్కరిని గురించే బోధిస్తున్నాయి. ఆయనే క్రీస్తు ప్రభు. మరియ తల్లి కూడా నాయన చెప్పినట్లు చేయండి కానీ నన్ను నేను చెప్పినట్లు చేయమని చెప్పలేదు. ప్రియా సహోదరి సహోదరుల, కేవలం మరియ తల్లి యేసు ప్రభు రాకడికి మార్గం సిద్ధం చేసింది. ఆమెని ప్రార్థించమని అడుగుతుంది. నా ద్వారా యేసుక్రీస్తు దరికి మార్గం చూపిస్తాను, మీ అవసరతలన్నీ కూడా తెలియజేస్తాను అంటున్నారే కానీ నేను చెప్పిందే చేయండి, నేనే దేవతని, నేనే మరియ తల్లిని, నేనే యేసు ప్రభు తల్లిని అని ఆమె ఎక్కడా గర్వము చూపించలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, అందుకనే ఎవరుమైనా కానీ మరియ తల్లి, ఎలిజబెతు, జెకర్యా ఎవరైనా కానీ దేవుని యొద్దకు మార్గం చూపే మార్గదర్శకులు మాత్రమే. అందుకే మార్గాలు ఎన్నో కానీ గమ్యం మాత్రము ఒక్కటే. ఆ గమ్యము క్రీస్తు ప్రభువు. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. మీకే మరి దేవుని పేరిట మరొకసారి అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఆమేన్.